కింగ్ నాగార్జున సౌందర్య రమ్యకృష్ణ కాంబినేషన్లో తెరకెక్కిన సెన్సేషనల్ మూవీ హలో బ్రదర్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో విడుదలైన ఈ సినిమాకి సంబంధించి గతంలో శతదినోత్సవ కేంద్రాల వివరాలతో మన ఛానల్లో వీడియో రూపొందించాం ఇప్పుడు యాభై రోజుల కేంద్రాల వివరాలు చూద్దాం విశాఖపట్నం అలంకార్ గాజువాక మోహిని అనకాపల్లి శ్రీ జగన్నాథ పైకరావుపేట ఎస్ఆర్కే చిత్రమందిర్ విజయనగరం మినర్వా బొబ్బిలి శ్రీ కృష్ణ టాకీస్ రాజాం వేదలక్ష్మి శ్రీకాకుళం సరస్వతి మహల్ కాకినాడ పద్మప్రియ రాజమండ్రి నాగదేవి అమలాపురం గంగరాజ మండపేట సత్యశ్రీ తాటిపాక వెంకటేశ్వర పిఠాపురం పూర్ణ ఏలూరు అంబిక భీమవరం గోవర్ధన్ తణుకు వెంకటకృష్ణ తాడేపల్లిగూడెం జయలక్ష్మి పాలకొల్లు గజలక్ష్మి నిడదవోలు రాధాకృష్ణ విజయవాడ అప్సర మచిలీపట్నం బృందావన్ గుడివాడ వెంకటేశ్వర ఉయ్యూరు శాంతి నందిగామ మయూరి గుంటూరు కృష్ణా పిక్చర్ ప్యాలెస్ తెనాలి రత్నా టాకీస్ ఒంగోలు బాలకృష్ణ చీరాల మోహన్ చిలకలూరుపేట విజయభాస్కర్ నరసరావుపేట రవికళా మందిర్ సెనపల్లి సూర్య నెల్లూరు కావేరి కందుకూరు శైలజ సుళ్ళూరుపేట మనోహర్ వెంకటగిరి త్రిబోని డీలక్స్ తిరుపతి ప్రతాప్ చిత్తూరు రాఘవ మదనపల్లి ఏఎస్ఆర్ మూవీ మూవీల్యాండ్ శ్రీకళాస్తి విఎంసి గుంతకల్ ఎస్ఎల్వి టాకీస్ అనంతపూర్ గౌరీ ఇందూపూర్ అమృతమహల్ కదిరి విజయ తాడిపత్రి చాంద్ కర్నూలు వెరైటీ నంద్యాల ప్రతాప్ ఆదోని ప్రభాకర్ కడప శ్రీనివాస కడప రాహత్ ప్రొద్దుటూరు సుధా బళ్ళారి రాయల్ హైదరాబాద్ దేవి సెవెంటీ ఎంఎం హైదరాబాద్ అబిడ్స్ రామకృష్ణ థర్టీ ఫైవ్ ఎంఎం దిల్శుఖనగర్ వెంకటాద్రి వరంగల్ రాధిక खम्म नर्तकी करीमनगर नगर श्रीनिवास पिक्चर पैलेस खाजीपेट भवानी पिक्चर पैलेस वनपर्ति बृंदावन भद्राचल विजय भास्कर नर्संपेट रामराज कामारे नाज थिटर बेलपल रामकृष्ण टाकस जगत्यल दुर्गराज कलामंदिर मूवी मूवीलैंड मुलबागल राधिका चिंतामणि अंजली मरी होसूर श्री बालाजी